Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో రోటి పచ్చడి అండి. మన దోసకాయ రోటి పచ్చడి, అది కూడా దోసకాయ ముక్కల పచ్చడి అనమాట. దోసకాయ ముక్కల పచ్చడి. సో చాలా బాగుంటుంది. అసలు మా సైడ్ అయితే పెళ్ళిళ్ళు పేరెంటాలు అయితే దోసకాయ ముక్కల పచ్చడి లేకుండా అసలు పెళ్లి పేరెంటమే చేయరు అనమాట. అంత పాపులరు మా సైడ్ దోసకాయ కానీ గోంగూర కానీ. ఫస్ట్ పెళ్ళిళ్ళు పేరెంటాలన్నింట్లో దోసకాయ పచ్చడి గోంగూర పచ్చడి అన్నాకే ఇంకో డిష్ ఏం చేయాలని ఆలోచిస్తారు అనమాట. అంత పాపులరు, అంత బాగుంటుంది అనమాట. అసలు ఎవరైనా లొట్టలేసుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుంది. సో దానికైతే మంచి గట్టి దోసకాయ చూసి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే గట్టిదైతేనే ఆ ముక్కలు అలా చెదరకుండా ఉంటాయి. సో గట్టిదైనా మరి పచ్చిది కాదు, ఇలా కొంచెం ఎల్లోయిష్గా గ్రీన్గా ఉండేది తీసుకుంటే బాగుంటుంది. ఇంకా దానిలో పచ్చడి అంటే మనకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు నేను అలాగే వేసేస్తాను, మీకు చూపిస్తా ప్రాసెస్. వెల్లుల్లి, చింతపండు, ధనియాలు, జీలకర్ర, పల్లీలు, నువ్వులు, కొత్తిమీర. ఇంత కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చండి ఇందులో, అంత బాగుంటుంది. కొత్తిమీర వేసి వేయించేసి రుబ్బితే చాలా బాగుంటుంది. సో ఈరోజు మన దోసకాయ ముక్కల పచ్చడి, అది కూడా రోటి పచ్చడి అనమాట. సో ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దామా? సరే, స్టవ్ వెలిగించేసి ముందు అయితే బాండీ పెడుతున్నాను అనమాట. బాండీ పెట్టేసి ముందు పల్లీలు వేగడానికి పెడుతున్నాను, వేస్తున్నాను. ముందు పల్లీలు వేగనిచ్చి సెపరేట్, దేనికి దానికి సెపరేట్గా వేయించి పక్కకు పెట్టుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వేగుతాయి కాబట్టి. మళ్ళీ దంచేటప్పుడు కూడా అన్ని కలిపి దంచినా ఒకలాగా పౌడర్ అవ్వవు, అందుకోసం అని చెప్పి. సో ముందైతే పల్లీలు వేయించుదాము, ఇవి వేగంగానే ఇంకొకటి వేద్దాం. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపల నేను ఈ దోసకాయకి మంచిగా చెక్కు తీసేస్తాను అనమాట. ఇట్లా చెక్కు తీసేసి ముక్కలు కట్ చేసుకుందాం. మరీ సన్న ముక్కలు కట్ చేయకూడదు, మరీ లావు ముక్కలు కట్ చేయకూడదు. ఎందుకంటే కొద్దిగా ముక్క మరీ సన్నగా ఉందనుకోండి, ముక్క తెలియదు పచ్చళ్ళలో. కొద్దిగా పెద్దగా ఉంటే మనం తినేప్పుడు ఆ ముక్క తింటున్న ఫీలింగ్ తెలుస్తుంది. అదేమో బాగా చింతపండు, ఉప్పు, కారం పట్టు ఉంటుందా, సూపర్ ఉంటుంది టేస్ట్ ఆ ముక్క నవ్వులుతుంటే. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. అందుకేగా ఇన్ని రకాల వంటలు వండుతున్నాం, లేకపోతే అన్నీ ఒకేలాగా వండుకునే వాళ్ళం కదా. సో ఈ తొక్క తీసేసి కట్ చేసేటప్పుడు చూపిస్తాను. నీట్గా తొక్క తీసేసుకున్న తర్వాత ఇలా కొయ్యాలి. కోసిన తర్వాత టేస్ట్ చూడాలి, ఎందుకంటే కొన్ని దోసకాయలు చేదు ఉంటాయి అన్నమాట. మనం పచ్చడి అంతా చేసాక చేదు ఉన్నాయంటే బాగుంది. సో మనం ఏం చేయాలి, ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి అంతే. ఇంకా మొత్తం ఈ సైజు ముక్కలు కట్ చేసేసుకున్నాం. మన పల్లీలు మంచిగా వేగిపోతున్నాయి కదా, బాగా వేగితే బాగుంటుంది. పొట్టు తీయాల్సిన పని ఏమీ లేదు, మనం పొట్టుతోనే వేసేసుకుందాం. పొట్టు తింటే ఏమీ కాదు, మంచిదే కదా, ఎందుకు తీసేయడం పొట్టు. వేగిపోయాయి, తీసేసాను. ఇప్పుడు ఇదే బాండీలో ధనియాలు వేస్తున్నాను. ధనియాలు వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర కొద్దిగా వేగనిద్దాం. డ్రై రోస్ట్ అంతే. జీలకర్ర వేగింది, తీసేసాను. కొద్దిగా మెంతులు వేసాను. ఈ మెంతులు వేగిన తర్వాత ఇంకా మనం ఎక్కువసేపు అంటే నల్లగా మార్చాల్సిన పని లేదు. ఇదైతే స్టవ్ ఆపేసేస్తాను అనమాట. స్టవ్ ఆపేయకుండా మనం వేసామంటే అసలు ఒక్కటి కూడా మనకు దొరకదు. ఇది శుభ్రం చేసుకోవడానికే చాలా టైం పడుతుంది. వంట చేయడంలో ఎంత ఉంటాయి కదా కష్టాలు, ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తాయి ఇవన్నీ. అంటే ఒకసారి ఎగిరిపోయాక మనము సెకండ్ టైం అలాంటి పొరపాటు వచ్చినా చేయం కదా. సో నేనేం చేస్తున్నా, ఆపేస్తున్నా స్టవ్. ఆపేసి ఇవి తీసేసి ఇప్పుడు వేస్తాను అనమాట నువ్వులు. అంతే, ఆ వేడి చాలు దాన్ని. ఇప్పుడు ఏదైతే బాండీ వేడి ఉందో అదే చాలన్నమాట, అదే ఎక్కువ దీనికి. ఇంక ఇప్పుడు మనం పల్లీలు అంటున్నాను, మన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కాబట్టి ఇవి తీసేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేస్తాను. మళ్ళీ బాండి చల్లగా అయిపోతుందని వెలిగించాను. కింద పెడితే వెళ్ళిపోతాయి, అవి వెళ్ళిపోతున్నాయి. ఇంకా చాలు, ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇందులో కొద్దిగా నూనె వేస్తాను అనమాట, పచ్చిమిరపకాయలకి మాత్రం.
ఎందుకంటే కొంచెం నూనె ఉంటేనే వేగుతాయి అవి. నూనె వేసేసి మూత పెడదాం, లేకపోతే ఇవి కూడా మనకు దొరకవు, <laughs> చిందుతాయి. ఇప్పుడు పెట్టేసాం. మధ్య మధ్యలో కావాలంటే ఇలా ఇలా షేక్ చేసుకుందాం. ఇప్పటి వరకు కార్గిల్ యుద్ధం అయింది లోపల. <laughs> సో ఇప్పుడు కొత్తిమీర వేసేసా, మళ్ళీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర కూడా అలా మగ్గాక ఇంకా ఆపేయడమే. ఆల్మోస్ట్ వేగిపోయినాయి నల్లగా. విడిగా. ఈ కొత్తిమీర కూడా కొద్దిగా ఇక మగ్గగానే ఆపేద్దాము. ఆపేసి ఇంకా రోడ్ దగ్గరికి వెళ్ళిపోదాం. మొత్తానికి అన్ని సామాన్లు ఇక్కడ చేసేసాము. పచ్చిమిరపకాయలు, దోసకాయలు, పచ్చిమిరపకాయలు, దోసకాయలు అన్నీ చక్కగా ఇక్కడ పెట్టేసుకొని ఇంకా మొదలు పెట్టేసేద్దాం. ఇప్పుడు ముందు ధనియాలు వేస్తున్నా. మంచిగా పౌడర్ లాగా కొట్టుకోవాలండి, ఎందుకంటే లాస్ట్ టైం ఏమైంది సరిగా నలగలేదు, అందుకని పౌడర్ చేస్తా ఫస్ట్. ధనియాలు మెదిగాయి కదా, ఇప్పుడు పల్లీలు వేస్తున్నా.
ఇప్పుడు మన జీలకర్ర, నువ్వులు, మెంతులు అన్నీ వేసేస్తాం ఒకేసారి. మంచిగా మెత్తబడే వరకు దంచాలి. చూడండి ఎంత మెత్తగా కొట్టానో. ఇప్పుడు మనం దీనిలో వెల్లుల్లిపాయలు వేసేద్దాం. అలాగే చింతపండు, వేసేసి అలాగే ఇవి కూడా వేసేద్దాం, పచ్చిమిరపకాయలు. ఇందులో కొద్దిగా ఉప్పు వేసేద్దాం. తర్వాత చూసేసుకోవచ్చు. కొద్దిగా దోసకాయ ముక్కలు, ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే ఎగిరిపోతాయి. ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. వేసేసి మరీ మెత్తగా చేయకూడదు, కచ్చా పచ్చ ముక్కలు ముక్కలుగానే ఉండాలి.
మొత్తం కలిసిపోయింది మంచిగా. ఇంక ఈ ముక్కలు ఉంచేద్దాం అనుకుంటున్నా, బాగుంటాయి కదా తినేటప్పుడు. సో మనం ఉల్లిపాయ ముక్కలు లాస్ట్ అండ్ ఫైనల్ ఉల్లిపాయ ముక్కలు వేసేస్తాం. ఇవి కూడా ఎక్కువ నలగక్కర్లేదు, నలిగి నలగకుండా ఉంటేనే బాగుంటుంది అనమాట ఆ స్మెల్. ఇంకా ఎక్కువ మెదిగితే మన ముక్కలు పచ్చడి మామూలు పేస్ట్ అయిపోతుంది. సో ఈ ముక్కలు ఉంచేస్తాను, ఒక్కసారి రుచి చూడాల్సిందే. ఎలా ఉంది? అద్భుతం. ఇంకా తోడేస్తానండి, అయిపోయింది పచ్చడి ఆల్మోస్ట్. ఈ ముక్కలన్నీ అలాగే ఉండాలి. సో మంచిగా తీసేస్తాను. అసలు ఎంత బాగుందో ఆ పచ్చిమిరపకాయలు వేగిన స్మెల్, నువ్వులు, పల్లీలు, మెంతులు, జీలకర్ర, కొత్తిమీర మామూలుగా లేదు. మొత్తానికి చక్కగా తోడేసాను. చూడండి ఎంత నీట్గా తీసాను, చూసారా? అంత నీట్గా తీసేసాను. ఇప్పుడు మంచిగా కాయ కష్టం మరి మంచి పచ్చడి కావాలంటే అమ్మయ్య. మన మంచి రోటి పచ్చడి కావాలంటే ఇంత శ్రమ పడాలి కదండి. ఇక ఫైనల్గా దీనికి తాలింపు వేసేద్దాం.
ఇది కిచెన్ పక్కనే ఉంది కదా అని ఎప్పుడు పాపం దీన్నే కోస్తుంటాను. అటువైపు 10 చెట్లు ఉన్నాయి ఇంకా. ఇందాక పచ్చిమిరపకాయలు వేయించిన బాండీలోనే తాలింపు పెట్టేస్తున్నానండి. మంచిగా పొయ్యి మీద బాండీ వేడైపోయింది, ఆయిల్ వేస్తున్నాను. పచ్చడి ఎక్కువ ఉంది కాబట్టి అంత ఆయిల్ పడుతుంది. రోటి పచ్చడికి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఎందుకంటే మరి అంత పచ్చడికి ఇంత తాలింపు వేస్తే ఏమొస్తుంది, అంతటికీ కలవాలి కాబట్టి ఈ కొంచెం ఆయిల్ అనమాట. ఇందులోకి ఇప్పుడు మనము ఫస్ట్ ఆవాలు వేద్దాము. ఆవాలు చిటపటమనాలి. నేను ప్రతిసారి తాలింపుల్లో పచ్చిశనగపప్పు మినపప్పు వెయ్యను మామూలుగా, కానీ ఇది పచ్చడి కదా, రోటి పచ్చడి కాబట్టి దీనికి ఆ స్పెషాలిటీ ఉంటుంది. సో వేస్తున్నాను అనమాట. చాలామంది మెసేజెస్లో అడిగారు నన్ను, మీరు ఆ రోలు ఎక్కడ కొన్నారు అని చెప్పి. చాలా నచ్చింది అందరికి కూడా, నిజంగా నాకు కూడా చాలా నచ్చి చేయించుకున్నాను. అది నేను చెన్నై నుంచి తెప్పించుకున్నానండి. చెన్నైలో ఒకళ్ళు ఈ గ్రానైట్ మీద చేసేవాళ్ళు రోల్ చేసి పంపించారనమాట. యాక్చువల్లీ వాళ్ళు అన్ని రాతితో చేసే బొమ్మలు, అన్ని శిల్పాలు అన్నీ చేస్తారు. మన ఆవాలు చిట్లుతున్నాయి. సో మనం శనగపప్పు వేద్దాం కొద్దిగా. అన్ని శనగపప్పు వేసాను, మినపప్పు. చాలా రోజుల తర్వాత నేను తాలింపులో పప్పులు వేస్తున్నాను. బాగా ఎర్రగా ఏగాలి పప్పులు. ఈ లోపల నేను ఎండుమిరపకాయలు, మన కచ్చా పచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు అందులో వేసాను, ఇందులో వేస్తున్నాను. చాలా బాగుంటుంది పచ్చడిలో. సో అస్సలు తగ్గించకుండా వేసుకోండి. తాలింపే మెయిన్ అండి, బాగుంటుంది.
కొద్దిగా జీలకర్ర, ఇందాక కూడా వేసాం కదా, మళ్ళీ కొంచెం. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను, వేడి సరిపోతుంది కాబట్టి. కొద్దిగా ఇంగువ, ఆ ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడికి, ఖచ్చితంగా వేయండి. చూసారా చక్కగా వేగింది. ఇప్పుడు మనం కరివేపాకు వేద్దాం. ముందే వేస్తే ఏమవుతుంది, మొత్తం ఊరంతా చిందుతుంది కాబట్టి. అదిగో నాకు చిందేవంటేనే ముందే భయం అసలు. స్టవ్ ఆపేసాక కూడా దీని గొడవ తగ్గలేదు. చూసారా మన తాలింపు ఎంత చక్కగా వేసాను, ఇంగువ వేసానేమో అసలు ఇల్లంతా ఎంత ఇంగువ స్మెల్ అనమాట చక్కగా. సో గిన్నె తెచ్చుకుంటాను ఇది పెట్టుకోవడానికి. ఇంకా మంచిగా మన ముక్కల పచ్చడి ఇందులో వేసేద్దాం. ముందు ఇది కలిపి, కానీ రోటి పచ్చడి అంటేనే రోటి పచ్చడి అండి. రోటి పచ్చడి ఇలా అక్కడక్కడ మన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మన మంచిగా ఉప్పు కారం పులుపు అన్నీ పట్టి ఎంతో టేస్టీగా ఉంటాయి ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు. సో ఈ తాలింపు మనం చక్కగా మన పచ్చడి మొత్తానికి కలిసేటట్టుగా ఇందులో వేసేసుకొని, పెద్ద బౌల్ అయితే చక్కగా కలపడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇది మన దోసకాయ ముక్కల పచ్చడి, దోసకాయ రోటి పచ్చడి, ముక్కల పచ్చడి అండి. నిజంగా అసలు ఎంత బాగుంది తెలుసా. అసలు టేస్ట్ చూడడానికి అంత ఓ పిసరు ఉప్పు కారం సరిపోయిందా అని అలా వేసుకుంటే ఆహా, నిజంగా అసలు ఎంత కమ్మగా ఉందో అండి. రోటి పచ్చడి రోటి పచ్చడే అసలు. ఆ ముక్కలు నలగకుండా, నలిగి నలగకుండా ఒక్క దెబ్బ తగిలి, అందులో పచ్చిమిరపకాయలు, నువ్వులు, ఇంకా పల్లీలు, అసలు ఎంత టేస్ట్. ఇన్ని మెంతులు వేసామేమో, అవి వేయించి ఎంత మంచి సువాసనో. మెంతులు తెలుసు కదా మీకు మెంతి ఫ్లేవర్ ఎలా ఉంటుందని. ఇంకా మంచి నువ్వు నూనెతో తాలింపేసాను. ఇన్ని మిరపకాయలు, పప్పులు, ఇంగువ వేసే వరకు ఇంకా అసలు సూపర్ అంటే సూపర్. మంచిగా ఇంత కొత్తిమీర కూడా బాగా వేయించి మళ్ళీ నూరాం కదా, ఇంకా ఎలా ఉంటుంది ఊహించండి అసలు. ఇన్ని పచ్చిమిరపకాయలు, ఇంత చింతపండు వేసి అసలు సూపర్ అంటే సూపర్ అండి. వెంటనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట దాన్ని చూస్తుంటే, తినేద్దాం తినేద్దాం అనేసి. సో మీరు కూడా మంచి మంచిగా ఇలాంటి టేస్ట్లు చేసుకోండి, రోటి పచ్చళ్ళు మిస్ కాకండి. నేను టేస్ట్ చూసి చెప్తా ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి. మాది బ్రౌన్ రైస్. అసలు చేయంగానే ముందు నా నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట, తినేసేయాలి తినేసేయాలని. సో నేనైతే ఖచ్చితంగా కొద్దిగా తిని చూసి మరి ఎలా ఉందో కూడా మీకు చెప్పాలి కదా. ఆహా, కానీ అంటారు కదా, మనం చేతులతో కలుపుతూ మనం దాన్ని చూస్తూ బాగుంటుంది అన్న ఉద్దేశంతో కలుపుతుంటే చూడండి నోట్లో నీళ్ళు ఎలా వస్తున్నాయో. అలా ఆస్వాదించాలండి టేస్ట్లు. ఏదో మనం తినేసామా ఏదో అయిపోయిందా అని కాదు. అబ్బా, ఆ పప్పులు తగులుతున్నాయి పంటి కింద. సూపర్. అసలు నేను చెప్పకపోయినా మీరు ఊహించగలరు కదా ఎలా ఉంటుందని. అద్భుతం అండి. ఇన్ని పల్లీలు వేసాం, ఇన్ని నువ్వులు వేసాం, ఇంకా ఎలా ఉంటుంది? అద్భుతం అంటే అద్భుతం. నిదానంగా కూర్చొని హాయిగా ఎంజాయ్ చేస్తూ తింటాను. అయితే ఆ రోటి గురించి ఒక రెండు మాటలు చెప్దామని అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ నేను ఒకసారి ఎక్కడో చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉన్నప్పుడు ఒక ఆవిడ ఒక రోలు, రాతితో చేసిన విగ్రహాలు ఇవన్నీ చూపిస్తున్నారు అనమాట. చూపించేటప్పుడు నేను ఇంట్రెస్టింగ్గా చూస్తున్నా. చూసేటప్పుడు ఆ రోళ్ళ దగ్గరకు వచ్చిందనమాట. మేము తయారు చేసి పంపిస్తాము ఇలా గ్రానైట్ రోలు, చాలా బాగుంటాయి, మేము పోస్ట్లో కూడా పంపిస్తామనగానే ఇంకా నేను మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి <laughs> రోళ్ళు, అంత రోలు ఉంది, ఇంత రోలు ఉంది, ఇంత రోలు ఉంది. నాకు ఆ రోళ్ళ పిచ్చి ఎక్కువే ఉందన్నమాట. ఎందుకంటే దంచుకోవడానికి మనకు ఉపయోగపడతాయి కదండి. మగవాళ్ళకి తెలీదు కానీ ఆడవాళ్ళకి మనం తెలిసిపోతుంది కదా, మనకి ఇంకా రోలు కావాలి, బాగా దంచుకోవడానికి కావాలని ఉంటుంది కదా. సో నేను వెంటనే గ్రానైట్ మరి లోపల ఎలా ఉంటుంది, చాలామంది నన్ను ఈ క్వశ్చన్ అడిగారు, అందుకే చెప్తున్నా.
మేడం ఇది చూస్తే నున్నటి గ్రానైట్ లాగా ఉంది కదా, లోపలేస్తే దనుగుతుందా అని అడిగారు అనమాట. లోపల పాలిష్ లేదండి, పైన ఏదైతే అవుటర్ లేయర్ ఉందో బయట కనిపించే వరకే పాలిష్ అనమాట. ఈ లోపలంతా ఎగుడు దిగుడుగా మక్కు పెట్టే ఉందన్నమాట. అయితే పత్రానికి కూడా కనిపించేంత వరకే పాలిష్, కింద మనం లోపల ఉండి తిప్పేంత వరకు మక్కు పెట్టే ఉంది. అది నేను చాలా రోజులు చెప్పాలనుకుంటున్నాను, ఇంకా ఈ రోజుకి కుదిరింది అనమాట. చాలా రోజుల తర్వాత రోటి పచ్చడి చేశాను కాబట్టి రోల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగిన క్వశ్చన్స్ అన్నీ గుర్తొచ్చాయి. సో నేను అలా రోల్ తెప్పించుకున్నాను. తెప్పించుకున్న తర్వాత అప్పుడే అక్కడ ఆ ప్లేస్లో నేను ఇంతకుముందు బట్టలు ఉతికే బండి ఉండేదన్నమాట. ఇట్లా స్లాంట్గా పెట్టుకున్నాను బట్టలు ఉతకడానికి కోసం, అప్పుడు చేయించుకున్నాను అనమాట. చేపలు రుద్దుకోవచ్చు, బట్టలు అవి పిండుకోవడానికి ఉంటుందని ఒక పెద్ద గ్రానైట్ బండ నేను ఇలా సిమెంటింగ్ చేయించుకున్నాను ఎప్పుడో ఓ 25 years back. అయితే ఇప్పుడు బట్టలు ఎవరు ఉతకట్లేదు కదండి, ఇంకా చేపలు కూడా ఇంట్లో చేయట్లేదు. ఇంతకుముందులాగా నా చేపలమ్మ అని ఇంటికి అమ్మ వస్తే మనం దాన్ని తీసుకొని ఉప్పేసి రుద్దేవాళ్ళం కదా, రుద్ది ముక్కలు కోసేవాళ్ళం. ఆ కాలం పోయింది. షాప్లోనే చక్కగా ముక్కలు కోసిస్తే మనం వచ్చి వాష్ చేసుకుంటున్నాం అంతే. కాకపోతే చాకుతో కొంచెం గీకుతున్నాం. అయితే అందుకోసం అని చెప్పి ఇంకా అది ఎలాగో ఉపయోగపడట్లేదు. ఇంకా పెద్ద పెద్ద బెడ్షీట్స్ కానీ ఏదైనా వాషింగ్ మిషనే, పెద్ద వాషింగ్ మిషన్ మాది అందులో వేసేస్తాం, అసలు ఏది బయట ఉతికే పని లేదు. ఇంకెందుకు ఆ బండ అలా వేస్ట్గా ఉంది కదా, ఈ రోల్ అక్కడ పెట్టేసుకుందామని డిసైడ్ అయ్యి రోల్ తెప్పించుకొని కొంచెం లెవెల్ చేపించి దాని మీద ఈ రోల్ పెట్టి దాని చుట్టుపక్కల గ్రానైట్తో మళ్ళీ చేసామన్నమాట. అంటే గ్రానైట్ రోల్కి కింద ఆ ఫిట్టింగ్ కరెక్ట్గా చేయించాము, అందువల్ల అలా పెద్దగా అయిందనమాట. అది మొత్తం అలా సెట్ సెట్గా ఏం రాదు. ఆ రోలు దంచేది చిన్నది ఇంకోటి ఇచ్చారు, చిన్నది కూడా ఇచ్చారు ఇంకొకటి, రుబ్బేది, ఇవన్నీ కలిపి అలా తెప్పించుకున్నాను అనమాట. సెట్ వచ్చిన తర్వాత మా గ్రానైట్ చేసే రాజుగారితో అలాగా మొత్తం సెట్ నేను చేపించాను అనమాట. అంతే. అది నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం లేడీస్కి ఇదిగో ఇలా కమ్మ కమ్మటి రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది కదా. నిజంగా అద్భుతంగా ఉందండి అసలు, ఇలా తింటుంటే మధురాతి మధురంగా ఉంది నిజంగా. అందుకేనేమో అంటారు పెళ్ళిళ్ళలో ఫస్ట్ ఇదే పెట్టాలి అని చెప్పేసి. సో ఖచ్చితంగా చేయండి. ఇంకా చేసినప్పటికన్నా ఊరుతూ ఉంటుంది కదా, దీనిలో ఉప్పు కారం పులుపు ఆ ముక్కలకి కూడా పట్టి ఆ ఉల్లిపాయలకి పట్టుతుంది కదా, ఇంకా అప్పుడైతే అద్భుతం. ఇలా ఫ్రిడ్జ్లో దీన్ని ఈరోజు తినేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని ఓ 2-3 రోజులు తిన్నా చక్కగా ముక్కలు ఊరి సూపర్గా ఉంటాయి. సో ఇలాంటి మంచి మంచి రుచులు చేసుకోండి, ఎంజాయ్ చేయండి లైఫ్ని. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.